కీర్తనల గ్రంథము ముప్పై తొమ్మిదవ అధ్యాయము ఒకటి నుండి పదమూడు వచనములు వరకు నా నాలుకతో పాపము చేయకుండునట్లు నా మార్గములను జాగ్రత్తగా చూచుకొందును భక్తిహీనులు నా ఎదుటనున్నప్పుడు నా నోటికి చిక్కము ఉంచుకుందుననుకుంటుని నేను ఏమియో మాటలాడక మౌనినైతిని క్షేమమును గూచేనను పలుకక నేను మౌనముగా నుంటిని అయినను నా విచారము అధికమాయను నా గుండె నాలో మండుచుండెను నేను ధ్యానించుచుండగా మంట పుట్టెను అప్పుడు నేను ఈ మాట నోరార పలికితిని యహోవా నా అంతము ఎట్లుండునది నా దినముల ప్రమాణము ఎంతైనది నాకు తెలుపుము నా ఆయువు ఎంత అల్పమైనదో నేను తెలుసుకున గోరుచున్నాను నా దినముల పరిమాణము నీవు బెత్తడంతగా చేసి యున్నావు నీ సన్నిధిని నా ఆయుష్కాలము లేనట్టే ఉన్నది ఎంత స్థిరుడైనను ప్రతివాడునూ కేవలము వట్టి ఊపిరివలే ఉన్నాడు సలా మనుష్యులు వట్టి నీడ వంటి వారే తిరుగులాడుదురు వారు తొందరపడుట గాలికే గదా వారు ధనము కూర్చుకుందరు గాని అది ఎవరికి చేజిక్కునో వారికి తెలియదు ప్రభువా నేను దేని కొరకు కనిపెట్టుకుందును నిన్నే నేను నమ్ముకుని ఉన్నాను నా అతిక్రమములన్నిటి నుండి నన్ను వెడిపింపుము నీచులకు నన్ను నిందాస్పదముగా చేయకుము దాని చేసినది నీవే గనుక నోరు తెరవక నేను మౌని నైతిని నీవు పంపిన తెగులు నా మీద నుండి తొలగింపుము నీ చేతి దెబ్బ వలన నేను క్షీణించుచున్నాను దోషములను బట్టి నీవు మనుషులను గద్దెంపులతో శిక్షించినప్పుడు చిమ్మట కొట్టిన వలె నీవు వారి అందము చెడగొట్టదో నరులందరు వట్టి ఊపిరి వంటివారు సెలా యహోవా నా ప్రార్థన ఆలంకిపుము నా మొడ్డకు చెవియుగము నా కన్నీళ్లు చూచి మౌనముగానుండకుము నీ దృష్టికి నేను అతిథి వంటివాడను నా పితరులందరి వలె నేను పరవాసినయ్యున్నాను నేను వెళ్ళిపోయి లేకపోకమునుకు నేను తెప్పరిల్లునట్లు నన్ను కోపముతో చూడకుము కీర్తనల గ్రంథము ముప్పై తొమ్మిదవ అధ్యాయము ఒకటి నుండి పదమూడు వచనములు వరకు